అర్హులైన వారందరికీ పథకాలు అందించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమేనని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో ఆటో డ్రైవర్ల సేవలో అనే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్త్రీ శక్తి పథకం వల్ల ఆటో డ్రైవర్లకు నష్టం వాటిల్లుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచించి వాహనమిత్ర పథకాన్ని ప్రారంభించి ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 15,000 రూపాయలు అందించడం జరుగుతుందని అన్నారు. చింతలపూడి నియోజకవర్గంలో 1509 మంది ఆటో డ్రైవర్లకు 2,31,45,000 రూపాయల చెక్కును ఆటో డ్రైవర్లకు ఆయన అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లను దృష్టిలో పెట్టుకుని నష్టం వాటిల్లకుండా సహాయ సహకారాలు అందిస్తున్నారని ప్రతి ఒక్కరూ రాష్ట్రాభివృద్ధికి సహకరించాలని కోరారు. నూజివీడు సబ్ కలెక్టర్ డి వినూత్న మాట్లాడుతూ అర్హత ఉన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు తమ అకౌంట్లో 15,000 రూపాయలు జమ అవుతుందని అర్హులైన ప్రతి ఒక్కరూ ఎంపీడీఓ కార్యాలయంలో సంప్రదించాలని ఆమె తెలిపారు. అనంతరం శాసనసభ్యులు ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు గంటా మురళీ రామకృష్ణ, చింతలపూడి నియోజకవర్గ మాజీ కన్వీనర్ జగ్గవరపు ముత్తారెడ్డి, రాష్ట్ర గ్రీనరీ డైరెక్టర్ పల్లి శ్రీను, మాజీ ఎంసీ చైర్మన్ కోనేరు వెంకట సుబ్బారావు, మండవ లక్ష్మణరావు, జనసేన పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు మేకా ఈశ్వరయ్య, జనసేన పార్టీ మండల అధ్యక్షులు చేదరాల మధుబాబు, తెలుగుదేశం పార్టీ చింతలపూడి మండల అధ్యక్షులు మాటూరి వెంకటరామయ్య, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తాటి అప్పారావు, లింగపాలెం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గరిమెళ్ల చలపతి, మాజీ జెడ్పీటీసీ తాళ్లూరి, బీజేపీ పట్టణ అధ్యక్షులు Kothapalli Vijay, Radharani, Ganta Sudheer Babu, Gutta Venkateswararao, Chintalapudi MPDO Kameswari, motor vehicle inspector Annapurna, Zameer, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
23-24 చూసుకుంటే వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది చింతలపూడి మండలానికి 333 అవుతే, మరి మనము ఈ సంవత్సరం ఇస్తుంది 468 రూపాయలు 8 మందికి. లింగపాలెం మండలం చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వం 226 మందికి ఇస్తే మనం ఇప్పుడు ఈ సంవత్సరంలో 331 బెనిఫిషియర్స్ కి, ఆటో డ్రైవర్స్ కి ఇస్తున్నాం మనం. మరి కాంపకూరు చూసుకుంటే వైసీపీ ప్రభుత్వంలో 184 మందికి ఇస్తే మనము 196 మందికి ఇప్పుడు ఇస్తున్నాం. జంగారెడ్డి ఏళ్ళు చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో 279 ఇస్తే మరి మనం ఇప్పుడు 333 మందికి ఇస్తున్నాం. అలాగే జంగారెడ్డిగూడెం టౌన్ చూస్తే గత వైసీపీ ప్రభుత్వం 155 మందికి ఇస్తే మనము ఇప్పుడు 181 మందికి ఇస్తున్నాం. అంటే వైసీపీ ప్రభుత్వం టోటల్ గా 23 నుంచి 24 చూస్తే 11,000, sorry, 1177 beneficiaries ఇస్తే దాంట్లో 10,000 రూపాయలు చొప్పున ఇచ్చారు. మరి మొత్తం చూస్తే 1,17,70,000 రూపాయలు మరి డబ్బు
పరిస్థితి ఏంటి, ఆంధ్ర రాష్ట్రం అంటే ఎలా ఉన్నది అనేది ఎన్నికలు అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పరిస్థితి ఏంటనేది మీరందరూ డే బై డే గమనిస్తున్నారు. ఇప్పటికి 15 నెల స్టార్ట్ అయింది. అలాగే ప్రభుత్వం అన్న, కూటమి ప్రభుత్వం అన్న సూపర్ 6 వాగ్దానాలన్నీ ఇవ్వటం జరిగింది. అలాగే ఒక పక్క అభివృద్ధితో పాటు సంక్షేమం రెండు కూడా మరి ఈ ప్రభుత్వంలో 75 సంవత్సరాలు పైబడిన చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మరి మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, అలాగే ప్రధానమంత్రి గారు మోదీ గారి నాయకత్వంలో మరి ఏ రకంగా అభివృద్ధి చెందుతుందనేది అందరూ చూడటం జరిగింది. మరి గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఇక్కడ మరణాలు లిస్టు తీసినట్టయితే
టెక్నాలజీ వాళ్ళకి ఏది ఫెసిలిటీ తెప్పించి ఎన్ష్యూర్ that వాళ్ళు మీ నెక్స్ట్ జనరేషన్ should move ahead in life. అలా జరిగేలాగా మీరందరూ చూసి మీరందరూ లైఫ్ లో ముందుకు వెళ్ళాలని నేను హోప్ చేస్తున్నాను. For any of your help we are available అని చెప్తున్నాను. Thank you everyone, thank you.